శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుని వాక్యము మన మోషే సుఖోపవాసాల్లో ఉన్నాం గనక నిర్గమకాండము 4వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 4వ అధ్యాయము 14వ వచనం. ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయ్య అయిన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చినప్పుడు అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఈ మోషే సుఖోపవాసాలలో మనము మరొక వ్యక్తిని మన ముందు వాక్యపు వెలుగులో సరిచేసుకోవడానికి మన ముందు పెట్టుకుంటాం. ఆయనే అహరోను. అహరోను అనగా వెలుగునిచ్చువాడు అని బైబిల్ చెప్తుంది. మీకా గ్రంథం 6వ అధ్యాయము 4వ వచనములో దేవుడే మోషేని, అహరోన్ను, మిర్యామును పంపెను లేదా ఆయన పనికై పంపినట్లుగా మనం చూస్తున్నాం. అక్క అయిన మిర్యాముకు దేవుడు ప్రవక్తనిగాను, అన్నయ్య అయిన ఈ యొక్క అహరోను గారిని ప్రధాన యాజకుడుగాను, మోషే గారిని నాయకుడుగాను దేవుడు పదవి బాధ్యతలు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మనం చరిత్రను గురించి జ్ఞాపకం చేసుకున్న వారమైతే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. నిర్గమకాండం 6వ అధ్యాయం 20 వచనములో అమ్రాము అనే ఆయనకి యోకెబేదును పెండ్లి చేసుకున్నట్లు, అంటే తల్లి పేరు యోకెబేదు, తండ్రి పేరు అమ్రాము. వీళ్ళకి పుట్టిన కుమారుడు, పెద్ద కుమారుడే అహరోను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు స్వయంగా సృష్టికర్త అయిన దేవుడు 40 సంవత్సరాల ఐగుప్తు యొక్క ధనములో పెరిగి ఐగుప్తు యొక్క సకల భోగాలు అనుభవించిన మోషే చేసిన చిన్న తప్పిదమును బట్టి మరొక 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యములో దేవుడు గొర్రెల కాపరులుగా పెంచాడు. ఇప్పుడు సరిగ్గా మోషే వయసు 80 సంవత్సరాలు పైచిలుకే. అలాంటి మోషేని దేవుడు ఆ మొరియా పర్వతం మీద పిలిచి ఆ పొదల మధ్యల నడుమున పరిశుద్ధాత్మగా దర్శనమిచ్చాడు. నీ పాదాలకున్న చెప్పులు తీయమని చెప్పి దేవుని యొక్క పనికి అనగా ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళి ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు బానిసలుగా బ్రతికారని, వారిని విడిపించాలని, దానికోసం నేను కొన్ని ఆజ్ఞలు, కొన్ని కట్టడలు, కొన్ని అద్భుతమైన కార్యాలు చేస్తానని, ఏటు నీళ్లను రక్తంగాను, కర్రను పాముగాను, అలాగే ఇంకొన్ని అద్భుతమైన కార్యాలు చేస్తానని చెప్పాడు. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా మోషే సాకులు చెప్పడం మొదలుపెట్టాడు. దేవుడు సాకులు విని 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 చివరికి ఇదిగో మనం చదివిన మూలవాక్యంలో ఇలా ఉంది, మీ అన్న అయిన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడు. అతని గురించి దేవుడు అనేక పర్యాయములు లేదా ఈ పర్యాయములు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. అందుకని ఈరోజు మన అంశము మీ అన్న అయిన అహరోను అని దేవుడు అన్నాడు. అహరోనులో ఉన్న కొన్ని గుణాలు కూడా కొన్ని దేవుడు కూడా బయలుపరిచాడు. ఒకటి, అతడు బాగుగా మాట్లాడగలిగిన వాడు. ఈరోజు ప్రియులారా, కొన్ని కొన్నిసార్లు మన దగ్గర ఏది లేదో దాని గురించి ఏడుస్తాం. నాకు డబ్బు లేదు, ఆస్తి లేదు, కాలుకు చెప్పులు లేవు, ఇంట్లో కారు లేదు, తింటాకి నాకు బలవాలు లేవు అంటూ ఈరోజు లేని వాటి గురించి మనిషి వెంపర్లాడుతున్నాడు. కానీ అహరోనులో ఉన్న మొదటి లక్షణం, దేవుడు మెచ్చిన లక్షణం, దేవుడు మెచ్చుకున్న లక్షణం ఏంటో తెలుసా? బాగుగా మాట్లాడగలిగిన వాడు. ఈరోజు కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా ప్రాంతానికి వెళ్ళామనుకోండి, లేదా ఎవరి గురించి అయినా చెప్పామనుకోండి, రే వాడిని మాట్లాడొద్దని చెప్పు, ఎందుకంటే వాడు తొందరపడి మాట్లాడతాడు, వాడి మాటలు అపహాస్యంగాను హేళన చేసేటట్లుగాను, ఆ యాస ఆ భాష కొంచెం తేడాగా ఉంటుంది కనుక వాడిని మాట్లాడనివద్దు, వాడి నోరు మూసే అంటాం. కారణం ఏంటంటే 2 నిమిషాలు మాట్లాడితే ఒక వ్యక్తితోనంట 2 నిమిషాలు మాట్లాడితే అతని క్యారెక్టర్ బయటపడిద్దంట. అందుకని దేవుడు అహరోను గురించి చెప్తున్నాడు. అహరోను బాగుగా మాట్లాడగలిగిన వాడు, మంచి మాటకారి.
ఈరోజు చాలామంది లోకంలో మాట్లాడిన మాటలకి మాటకారి అనుకుంటాం, కానీ దేవునికి నచ్చిన మాటకారి అహరోను. దేవుడి విషయాల్లోనూ ఏ విషయంలో కూడా నొప్పి కలిగించే మాటలు కాదు కదా, అతడు బాగుగా మాట్లాడగలడు అంతే. ఆయన మాట్లాడితే తేనె రాసినట్టుగా ఉంటాయి, ఆయన మాటలు ఇంపుగా ఉంటాయి, పాలధారలుగా ఉంటాయి. కాబట్టి ఈ అహరోను గారిలో మనం చూసిన వారమైతే మంచి మాటకారి. కానీ దేవుడు ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ, ఎంత మెచ్చుకున్నప్పటికీ, ఎంత మాటకారైనప్పటికీ లోకం ఇచ్చేది దేవునికి అక్కర్లా. అందుకనే మోషేకి నోరుగా ఉండమని ఆ మాట దేవుడు ఏం చేశాడంటే మోషేకి నోరుగా పెట్టాడు. కొన్నిసార్లు మన చాతుర్యము దేవుని పనిలో పెట్టాలి. సేవకులకు ఉపయోగపడేటట్టుగా సేవలో సేవకు, ఉదాహరణగా నీ కార్ డ్రైవింగ్ వచ్చనుకోండి, సేవకుడు దూరాభారం వెళ్ళినప్పుడు, అయ్యా మీరు సువార్త చెప్పి అలసిపోతూ ఉంటారు, నాకున్న టాలెంట్ కారు తోలగలను, కాబట్టి ఈ యొక్క డ్రైవింగ్లో నేను పరిచర్య చేస్తాను, ఒక వారం చేయండి, తప్పులేదు. ఇంకొంతమంది, అయ్యా మీరు చెప్పి వాక్యం చెప్పి ప్రయాసపడతారు, డ్రైవింగ్లో మీకు సహాయంగా ఉంటాను, నాకు మంచి డ్రైవింగ్ వచ్చు, కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్తే చెప్పండి, నేను డ్రైవింగ్ తోలుతాను, మీరు వెనకాల కొంచెం రెస్ట్ తీసుకుందరు. అలా దేవుని సేవకులు, అయ్యా నా దగ్గర ధనం ఉంది, దేవుడు ధనాన్ని ఉపయోగించండి, అయ్యా నాకు పలుకుబడి ఉందో నేను పలుకుబడి అంటూ మన దగ్గర ఏదుందో దేవునికి ఉపయోగించాలి. దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? నువ్వు అబ్బాయి అహరోను, నువ్వు చాలా బాగా మాట్లాడతావు, నువ్వు మోషే నోటికి నువ్వు నీ నోరు ఉంచాలి, ఆయన ఏం మాట్లాడాలన్నా ఆ మాట నీ నోటంట రావాలి అన్నప్పుడు, అలాగే ప్రభువా, అలాగే నా నోరే నీకు కావాల్సి వస్తే నా నోరు నీకు ఇచ్చేస్తా, నీ పనికే ఇచ్చేస్తా, నీ సేవకే ఇచ్చేస్తా. అహరోను మంచి మాటకారి. ఇక రెండోది మనం చూసిన వారమైతే అహరోనుకున్న లక్షణాన్ని గురించి అదే వచనంలో అంటాడు కదా, అతడు నిన్ను చూసి సంతోషించేవాడు. ఇక్కడ కొంచెం ఆగాలండి, ఇది చాలా మందిలో 99% అబద్ధమే. ఎందుకో తెలుసా? అహరోను అన్నయ్య, మోషే తమ్ముడు. ఎవరైనా సరే అన్నయ్య తమ్ముడి కింద పని చేయాలన్నా, తమ్ముడు చెప్పినట్లు చేయాలన్నా, తమ్ముడు నాయకత్వంలో చేయాలంటే సహజం, అది ఒప్పుకొనితనం. తమ్ముడి కింద, తమ్ముడి కంటే తక్కువ ఎవరు ఇష్టపడరు. దానికి మోసం చేస్తున్నాడనో, లేదంటే నిన్ను కాళ్ళ కింద తొక్కేస్తున్నాడనో, నిన్ను దిగజార్చుకుంటున్నాడనో, నిన్ను చెప్పు చేతిలో పెట్టుకున్నాడనో దేన్నో విమర్శిస్తూ ఉంటాం. కానీ అహరోను గురించి దేవుడు ఏమన్నాడు తెలుసా అండి? మళ్ళీ చదువుతున్న 14 వచనం చివరి మాత్రం, ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు, అతడు నిన్ను చూసి తన హృదయమందు సంతోషించెను. బైబిల్ గ్రంథంలో తమ్ముణ్ణి చూసి కోపగించుకున్న అన్నలు ఉన్నారు. ఉదాహరణగా యోసేపు అన్నయ్యలు యోసేపును చూసి ఇదిగో కలలుగని వాడు వస్తున్నాడు అనుకున్నాడు.
అలాగే మనం చూసిన వారమైతే ప్రియులారా, అందరి ఎదుట దావీదుని అభిషేకిస్తూ ఉంటే అన్నలు అసూయపడ్డారు. అందుకనే గొల్యాతును చంపడానికి వెళ్ళేటప్పుడు అరే నీకు పొగరెక్కువైందిరా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అలాగే మనం మరొకటి చూసిన వారమైతే, తప్పిపోయిన కుమారుడు ఇంటికి వచ్చాడు అని అనేటప్పటికీ అక్కడ అన్నయ్య ఉన్నాడు. ఆ అన్నయ్య కూడా తమ్ముడిని చూసి అసహించుకున్నాడు. వాడు ఆస్తి అంతా పట్టుకెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఎందుకు వచ్చాడు అన్నట్లుగా. అలాగని బైబిల్ గ్రంథములో తమ్ముడిని చూసి సంతోషించిన అన్నయ్య లేరా అంటే ఉన్నారు. అన్నను చూసి సంతోషించిన వారు, తమ్ముడిని చూసి సంతోషించిన వాడు యోసేపు. బెన్యామీను చూసి సంతోషించాడు, తన అన్నయ్యను చూసి సంతోషించాడు. బైబిల్ గ్రంథంలో అన్నయ్యను చూసి సంతోషించిన వారు కూడా ఉన్నారు. కానీ ఈరోజు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈరోజు అన్నయ్య, తమ్ముడు, అక్క, చెల్లి వరుస కాదు. నీకంటే వయసులో చిన్నవాడు, నీకంటే మొన్న మొన్న వచ్చి దేవుని సేవలోకి వచ్చిన వాడు ఎదుగుతుంటే నువ్వు ఎందుకు ఓర్చలేకపోతున్నావు? ఒక వ్యక్తిని చూసినప్పుడు సంతోషించాలబ్బా, ఏదోలాగా మంచి పరిచర్య చేస్తున్నాడండి పాస్టర్ గారు, ఏదో వచ్చో రాదో దేవుని గురించి నాలుగు మాటలు చెప్తున్నాడండి, ఈయన మాటలు కొంచెం బాగున్నాయండి, ఈయన వాక్యం కొంచెం బాగుందండి, ఆత్మీయంగా చెప్తున్నాడండి, నిన్న మొన్న వచ్చినవాడేనండి, అన్యులేనండి, పుట్టి క్రైస్తవుడు కాదండి, అయినా కొంచెం బాగా మాట్లాడుతున్నాడు, కొంచెం దేవుని గురించి విషయాలు తెలుస్తున్నాయి, కొంచెం ఈయన వాక్యాలు విందాం, ఈయన చెప్తుంటే విందాం. లేదు, ఈ రోజుకి చిన్నవాడు చెప్తుంటే పెద్దవారు వింటలేదు. మేము పెద్ద సేవకులం, మేము పెద్ద చర్చి వాళ్ళం, మేము పెద్ద పెద్ద నాయకులు అంటున్నారు తప్ప ఒక చిన్నవాడు ప్రసంగిస్తే వినలేకపోయిన తరానికి వచ్చేస్తాం మనం. కాబట్టి ప్రియులారా, ఆలోచన చేద్దాం. అహరోను కొన్ని గుణం ఏంటో తెలుసా? తమ్ముడు నాయకత్వంలో తాను పనిచేయడానికి ఇష్టపడి దాన్ని సంతోషంగా స్వీకరించిన మనస్సు, స్వీకరించిన మనస్సు. ఇక మూడోది భారాన్ని మోసే మనసు అహరోన్ది. మీ కంటికి కనబడుతుంది కదా, అది యాజకుని యొక్క నిర్మాణం, ఆ వస్త్రము, ఈ ఛాతీ మీద ఉన్న ఆ పలక మనం చూసిన వారమైతే మనం నిర్గమకాండం 28వ అధ్యాయం 30వ వచనంలో దేవుడు అహరోనుకి ఒక పలకను తయారు చేయమని చెప్పాడు. చూడండి ఆ మాట 30వ వచనంలో, మరియు నీవు మేలిమి బంగారముతో రేకు చేసి ముద్ర చెక్కునట్లు దాని మీద యెహోవా పరిశుద్ధుడని మాట చెక్కవలెను. అది పాగ మీద ఉండినట్లు నీలి సూత్రములతో దాన్ని కుట్టవలెను. అది పాగ ముందటి వైపున ఉండవలెను. తమ పరిశుద్ధమైన అర్పణ అన్నిటిలో ఇశ్రాయేలు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన వాటిని తగులు దోషములను అహరోను భరించినట్లు అది అహరోను నొసట ఉండవలెను. మరియు యెహోవా సన్నిధిని అంగీకరింపబడినట్లు అది నిత్యము అతని నొసట ఉండవలెను. మరియు సన్ననారతో చొక్కాయిని బుట్టపనిగా చేయవలెను. సన్ననారతో పాగను చేయవలెను, దట్టిని బుట్ట పనిగా చేయవలెను. అహరోను కుమారులను నీవు చొక్కాయిలను కుట్టవలెను, వారికి దట్టీలను చేయవలెను. అలాగే మనం చూసిన వారమైతే అతడు ఛాతీ మీద కూడా కంటికి కనబడతాయి కదా ఈ యొక్క పలక, ఈ పలక 12 రత్నాలు, 12 రత్నాలు, 12 గోత్రాలు. అంటే ఇశ్రాయేలీల యొక్క గోత్రాల యొక్క భారాన్ని అహరోను భరించాలి. ఈ నొసటి మీద ఒక రేకు ఉంది చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ రేకు మీద యెహోవా పరిశుద్ధుడు అని చూపించాలి. ఇది తలపాగకు పెట్టుకోవాలి, దీన్ని భరించాలి. నెత్తి మీద భారం, ఛాతి మీద భారం, రెండు చేతుల్లో ఇశ్రాయేలీలు ఏ సమయాన్ని వచ్చినా, ఏ పాపముతో వచ్చినా దహన బలి అర్పించవలసిన భారం. అంత మాత్రమే కాదండి, ఇశ్రాయేలీల్లో మనందరికీ తెలుసు, సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో దాతాను అబీరాము వాళ్ళు కోరహు ఆ యొక్క సంతతి వారు తిరుగుబాటు చేసినప్పుడు ఏమండి నేల మృంగివేసిన అనుభవాన్ని మనం చూస్తాం. తర్వాత తెగులు బయలుదేరిద్ది. అప్పుడు బ్రతికిన వారికి చచ్చిన వారికి మధ్యన ధూపం వేసే అనుభవం కూడా అహరోనుదే. ఒక యాజకుని భారం, యాజకుని భారం, భారాన్ని భరించాడు. ఒక్కోసారి అనుకోవచ్చు, నాకు ఎందుకు వచ్చిందంటే ఈ పని, యాజకత్వ పని ఎందుకంట, అది చాలా కష్టమైనది, ఎక్కడి నుంచో రావాలంట, కాలు కడుక్కోవాలంట, ఇశ్రాయేల్ అందరి కొరకు నేను బలి అర్పించాలంట, దానికోసం నేను పరిశుద్ధంగా ఉండాలంట, తల మీద భారం వేసే వస్త్రాల భారం, ఎందుకు ఇంత భారం అనుకోవాల. భారాన్ని బాధ్యతగా మోసాడు. ఏది భారం అనుకోవాలా. ఈరోజు చాలామంది కుటుంబ భారం అయితే సన్యాసిగా మారిపోతున్నారు, సారీ సన్యాసిగా మారిపోతున్నారు. సన్యాసిగా హిమాలయాలకు వెళ్ళిపోతున్నారు. దేనికి? కుటుంబ భారాన్ని మేము భరించలేము. మరి ఈరోజు సంఘ భారాన్ని ఏమండి, ఈరోజు ఒక కుటుంబ భారాన్ని మోయడమే కష్టం. కానీ ఈరోజు సేవకుడు కుటుంబ భారాన్ని మోస్తున్నాడు. సంఘాల్లో ఏమైనా సమస్యలు వస్తే దాన్ని భరిస్తున్నాడు. సంఘములో అనగా సంస్థలో దాన్ని భరిస్తున్నాడు. జనాల మధ్య ఎన్ని హేళన చేస్తున్నారు వాళ్ళు భరిస్తున్నాడు. ఎన్ని భారాలు, ఎన్ని భారాలు. అహరోను భారాన్ని మోయడానికి ఇష్టపడేవాడు, భారాన్ని మోయడానికి ఇష్టపడేవాడు. ఇక నాలుగవది రహస్యాలను దాచేవాడు, రహస్యాలను దాచేవాడు. ఎవరైనా వచ్చి తమ తప్పులు చెప్పుకున్నప్పుడు, ఈరోజు ఎవరైనా చూడండి, ఏదైనా ఒక తెలియని విషయం నీకు చెప్పాడు అనుకోండి, నీకు నలుగురికి చెప్పేదాకా ఆగలేవు. నీకు తెలిసిన విషయం నలుగురికి చెప్పాలి.
ఏమిటి, ఇశ్రాయేలీయులు అందరూ కూడా అహరోను దగ్గరికి వచ్చి, అయ్యా దైవజనుడా, నేను పలానా స్త్రీతో పాపం చేశాను అన్నప్పుడు, అలాగా దాని కొరకు ఇదిగో ఈ పాప పరిహార్థమైన బలి అర్పించు, దాని కొరకు దహన బలి అర్పించు, దాని కొరకు నైవేద్యం అర్పించు అంటూ వాళ్ళు చెప్పిన ప్రతి పాపానికి ఆ పాపానికి ఏవేవి చెయ్యాలో చెప్పేవాడు తప్ప, ఒరే రే ఇదిగో ఈ మోషే అంట ఈ తప్పు చేశాడంట, ఈ యొక్క ఇష్మాయేల్ అంటే ఈ తప్పు చేశాడంట, ఈ అబ్రామ్ అంటే ఈ తప్పు చేశాడంట, లేదా ఇశ్రాయేల్ గోత్రకర్తలు తీసుకుందాం, రూబేని తప్పు చేశాడంట, లేవి తప్పు చేశాడంట, షిమి తప్పు చేశాడంట, దాతాను తప్పు చేశాడంట, గాదు తప్పు చేశాడు అని చెప్పేవాడు కాదు. తన తండ్రి బాధ్యత ఏంటో తెలుసా? ఇశ్రాయేలు చెప్పిన ప్రతి పాపాన్ని విని అయ్యో ఈ పాపం నుండి బయటపడాలి అని అనుకునేవాడే తప్ప, రే రే ఈ తప్పునే వాడికి ఎక్కిరిద్దాం, ఎక్కిరిల పాలు చేద్దాం అంటూ ఎప్పుడు తన జీవితంలో అనుకోలే. ప్రతి రహస్యాన్ని దాచిపెట్టేవాడు. ఇంకో మాట చెప్పమంటారా? 133వ కీర్తనలో ఐక్యతను కోరుకునేవాడు. అతని తల మీద పోయబడిన తైలం అంట అహరోను గెడ్డం మీదన వస్త్రపు అంగీ చివరి వరకు హెర్మోను మంచు వలె సువాసనిచ్చే ఒక ఐక్యత కలిగిన వాడు. ఒరే ఈడంటే నాకు పడదు, ఈ గోత్రం అంటే నాకు పడదు అనుకునేవాడు కాదు, అందరినీ కలుపుకుంటూ వెళ్ళిపోయేవాడు. ఇంతటి గనుడైన అహరోను సైతము కూడా తప్పు చేశాడు. నిర్గమకాండం 32వ అధ్యాయంలో మోషే లేనప్పుడు, అయ్యా మాకు దేవుడు కావాలన్నప్పుడు బంగారం తమ్మని చెప్పి దూడను తయారు చేశాడు. తప్పే, తప్పును సరి చేసుకున్నాడు, తప్పును సరి చేసుకున్నాడు. రెండోది వచ్చేటప్పటికి సంఖ్యాకాండం 12వ అధ్యాయంలో దేవుని మీద తిరుగుబాటు చేసే అంతగా తమ్ముడిని ద్వేషించాడు. తమ్ముడి మీద లేనిపోని తన అక్కతో పాటు కలిసి మోషే గారిని కూషు దేశస్తురాలు వివాహం చేసుకున్నాడని చెప్పి ఎన్నిసార్లు నిందించాడు. కానీ అహరోనులోని గొప్పతనం పశ్చాత్తాపడ్డాడు. అందుకనే మిర్యాము మీద కుష్టి, అహరోను మీదకి కృపొచ్చింది. కాబట్టి ప్రియులారా, తప్పులు అందరూ చేస్తాం, కానీ ఒప్పుకొని పశ్చాత్తాపడేవాడికి గొప్ప కృప దొరుకుతుంది. అది అహరోను జీవితంలో మనం చూస్తాం. అహరోనులో ఎన్ని ప్రాముఖ్యత ఉన్నా ఇదే పెద్ద ప్రాముఖ్యత ఏంటో తెలుసా? ప్రతిసారి తను చేసిన తప్పును సరి చేసుకోవడానికి ఇష్టపడేవాడు. ఇది హైలైట్ పాయింట్, ఇది ఉన్నతమైన పాయింట్. కాబట్టి అహరోను వెలుగిచ్చేవాడు అని అర్థమిస్తున్న ఈ అహరోను గారి యొక్క మనసు, అహరోను గారి యొక్క జీవితం, అహరోను గారి యొక్క అనుభవం మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈ మోషే సుఖోపవాసాల్లో మనం కూడా అహరోను వలె మన జీవితంలో ఎన్నో గొప్పవి ఉండొచ్చు, కానీ ఇవన్నిటిని మైనస్ చేసే మైనస్లు కూడా ఉంటాయి. ఆ మైనస్లు సరిచేసుకుంటూ ప్రభు దగ్గర తప్పులు ఒప్పుకోవడమే, దేవునికి కావాల్సిన తప్పులు ఒప్పుకోవడమే. ఆ ఒప్పుకునే స్వభావం నీలో ఉంటే చాలు, నీ దీవెన ఎవ్వడు ఆపలేడు. కాబట్టి నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రధాన యాజకుడిగా సిలువ వేయబడి మరణించిన యేసయ్యను స్మరిస్తూ అహరోనులో ఉన్న ప్రతి కృపావరములను మనం పొందుకుంటూ ముందుకు సాగిపోయి కృపా దీవెన ఆశీర్వాదం దేవుడు మనకు కూడా ఇచ్చేలాగా ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. అడుగుచున్న ప్రతిదీ మా మధ్య మాకు అవసరమైనవి అనుగ్రహించి మహిమ పొందమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.